బేకరీ స్టైల్లో క్రింకిల్ బ్రౌనీ తయారు చేసుకోవాలి అని ఎంతమందికి ఇష్టం ఉండదు చెప్పండి. ఎగ్ తినని వాళ్ళు కూడా చాలా సులభంగా చేసుకోవచ్చు. ఇవాళ వీడియోలో మన వ్యూయర్స్ అందరికీ ఎగ్లెస్ క్రింకిల్ బ్రౌనీని ఏ విధంగా తయారు చేసుకోవాలో సింపుల్ ప్రాసెస్లో చూపిస్తాను. కప్ మెజర్మెంట్స్ తోటి అయితే చూపిస్తున్నాను. ఈ న్యూ ఇయర్కు అందరూ ట్రై చేసి చాలా బాగా ఎంజాయ్ చేస్తారు అనే ముఖ్య ఉద్దేశంతో ఈ ఎగ్లెస్ క్రింకిల్ బ్రౌనీని అయితే మీ అందరితోటి షేర్ చేస్తాను. నాకు తెలిసినంత వరకు ఎగ్లెస్ క్రింకిల్ బ్రౌనీని యూట్యూబ్లో చాలా వరకు ఎవ్వరూ కూడా అప్లోడ్ చేయలేదు. కానీ పర్ఫెక్ట్గా అయితే అప్లోడ్ చేయటం మన ఛానల్లోనే మొదటిసారి. న్యూగా బేకరీ స్టార్ట్ చేయాలి అనుకున్న వాళ్ళకి కూడా ఈ వీడియో చాలా బాగా ఉపయోగపడుతుంది. సో లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం. Let's get start into the video. First అయితే గ్యాస్ వెలిగించుకోండి. ముందే గ్యాస్ వెలిగించుకోమని చెప్తున్నానే, అస్సలు భయపడద్దు. బటర్ను అయితే మనం హీట్ చేసుకోవాలి. బటర్ వచ్చేసి మనము అన్సాల్టెడ్ బటర్ తీసుకోవాలి. బటర్ హాఫ్ కప్ బటర్ని అయితే తీసుకోండి. ఈ హాఫ్ కప్ బటర్ను కూడా మంచిగా మెల్ట్ చేసేసుకోవాలి. హాఫ్ కప్ బటర్ మెల్ట్ అవుతూ ఉండంగానే ఇందులోకి 3/4 కప్పు షుగర్ను యాడ్ చేసుకోండి. 3/4 కప్ అంటే పావు కప్పులో 3 కప్పులు అనమాట. 3/4 కప్ షుగరు బటర్ రెండు బాగా మిక్స్ అవుతూ ఉండగా బటర్ కొంచెం లైట్గా కరిగిపోయిన తర్వాత ఇందులోకి మనము 1 కప్ డార్క్ చాక్లెట్ కాంపౌండ్ అయితే యాడ్ చేసుకోవాలి. డార్క్ చాక్లెట్ కాంపౌండ్ను డైరెక్ట్గా మీరు గ్యాస్ వెలిగించేసి యాడ్ చేస్తున్నారు, మాడిపోదా అని అంటారేమో. మనం ఆల్రెడీ బటర్ షుగర్ రెండు యాడ్ చేసాం కాబట్టి ఏమీ మాడిపోదండి. మిక్స్ చేసుకుంటూ ఉండండి. వేడికి షుగర్ మెల్ట్ అవుతుంది, బటర్ మెల్ట్ అవుతుంది, చాక్లెట్ కూడా మెల్ట్ అవుతుంది. చాక్లెట్ మెల్ట్ అవ్వంగానే గ్యాస్ ఫ్లేమ్ ను ఆఫ్ చేసేసి 3/4 కప్పు గడ్డ పెరుగును యాడ్ చేసి పెరుగులో ఎక్కడ లంప్స్ లేకుండా కలిపేసుకోండి. గ్యాస్ ఆఫ్ చేయలేదేమో అనుకుంటారు, ఒకసారి చెక్ చేయండి. గ్యాస్ అయితే ఆఫ్ చేసేసి నేను పెరుగును అనేది యాడ్ చేశాను. చాక్లెట్ కూడా మనకు ఎక్కువ వేడిగా ఉన్నప్పుడు కూడా పెరుగును యాడ్ చేయకూడదు, కొంచెం చల్లారాక పెరుగును యాడ్ చేసుకోండి. విస్కర్ సహాయంతో పెరుగులో ఎక్కడ లంప్స్ ఏం లేకుండా మంచిగా మిక్స్ చేసుకోవాలి. పెరుగు మొత్తం చాక్లెట్ మిశ్రమంలో ఇలా మంచిగా కలిసిపోవాలి. ఇప్పుడు విస్కర్ను తీసి పక్కన పెట్టుకోండి. ఇందులోకి ఇప్పుడు మనము డ్రై ఇంగ్రీడియంట్స్ మొత్తాన్ని జల్లించుకునేసి యాడ్ చేసుకుందాం. 3/4 కప్పు కోకో పౌడర్ని యాడ్ చేసుకోండి. కోకో పౌడర్ మంచి క్వాలిటీ ఉన్న కోకో పౌడర్ని యాడ్ చేసుకోండి. బ్రౌనీ టేస్ట్ అలానే స్ట్రక్చర్ కూడా చాలా బాగా వస్తుంది. నేను ఇక్కడ యూస్ చేస్తున్న cocoa powder Hershey's cocoa powder, perfect colour కూడా మనకు వస్తుంది. 3/4 కప్పు మైదాను కూడా తీసుకోండి. మైదాను కూడా మంచిగా జల్లించుకోండి. బేకింగ్ ప్రాసెస్ ఏది చేసినా కానీ మంచిగా జల్లించుకోవాలి. జల్లించుకుంటేనే మనకు ఫ్లఫీ కన్సిస్టెన్సీ అనేది వస్తుంది. 2 టేబుల్ స్పూన్ బేకింగ్ పౌడర్ను యాడ్ చేసుకోండి. బాగా గుర్తుపెట్టుకోండి, ఇక్కడ నేను బేకింగ్ సోడా చెప్పట్లేదు, బేకింగ్ పౌడర్ చెప్తున్నాను. బేకింగ్ పౌడర్ని కూడా మంచిగా జల్లించుకోండి. ఇందులోకి పించ్ ఆఫ్ సాల్ట్ని కూడా యాడ్ చేసుకోండి. ఇక్కడ నేను ఏమేం యాడ్ చేస్తున్నాను అనే ఐటమ్స్ అన్నిటినీ కప్ మెజర్మెంట్స్ తోటి లాస్ట్లో అయితే యాడ్ చేస్తాను. ఒకసారి లాస్ట్ వరకు వీడియోని చూసినట్లయితే అన్ని మీకు క్లీన్ అండ్ క్లియర్గా అర్థమవుతాయి. మనం యాడ్ చేసిన డ్రై ఇంగ్రీడియంట్స్ మొత్తాన్ని మంచిగా మిక్స్ చేసుకోవాలి. కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో కానీ క్లాక్ వైజ్ డైరెక్షన్లో కానీ మీరు మంచిగా మిక్స్ చేసుకోండి. బ్రౌనీ బ్యాటర్ అనేది మనకు కేక్ బ్యాటర్ లాగా లూజ్గా రిబ్బన్ కన్సిస్టెన్సీలో ఉండదు, కొంచెం గట్టిగానే ఉంటుంది. 1 టేబుల్ స్పూన్ వెనిలా ఎసెన్స్ కూడా యాడ్ చేసుకునేసి మంచిగా మిక్స్ చేసేసుకోండి. ఒకవేళ మీ దగ్గర వెనిలా ఎసెన్స్ లేకపోతే స్కిప్ చేయండి. మనం ఎగ్లెస్ చేస్తున్నాం కాబట్టి ఇది చాలా బాగుంటుంది, ఫ్లేవర్ లేకున్నా. బ్యాటర్ మొత్తాన్ని మిక్స్ చేసుకున్న తర్వాత ఒక 5 నిమిషాలు మూత పెట్టేసుకోండి.
కానీ
ఇలా మనకు మూత పెట్టంగానే మొత్తం కంప్లీట్గా బ్రౌనీ బ్యాటర్ సెట్ అయిపోతుంది. దీన్ని ఒకసారి మంచిగా మిక్స్ చేసుకునేసి కేక్ టిన్లోకి యాడ్ చేసుకుందాము. కేక్ టిన్ అనేది మీరు స్క్వేర్ షేప్ తీసుకోవాలని ఏమీ లేదు, రౌండ్ షేప్ కూడా తీసుకోవచ్చు. కేక్ టిన్లో తప్పనిసరిగా బటర్ పేపర్ను అనేది యాడ్ చేసుకోండి. బ్రౌనీ అనేది మనకు గట్టిగా ఉంటుంది. మొత్తం చాక్లెట్ తోటి మనం చేస్తాం కాబట్టి స్టిక్ అయిపోతుంది, తీయటానికి అస్సలు రాదు. బటర్ పేపర్ అనేది తప్పనిసరిగా వేసుకునేసి బ్రౌనీ బ్యాటర్ మొత్తాన్ని వేసేసుకోండి. బ్రౌనీ బ్యాటర్ మొత్తాన్ని వేసేసుకున్న తర్వాత స్పాచులా తోటి అన్ఈవెన్గా లేకుండా మొత్తం ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోండి. ఇలా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత 2 టైమ్స్ ట్యాప్ చేసుకోండి.
ఎయిర్ బబుల్స్ ఫామ్ అవ్వకుండా ఉంటాయి.
10 నిమిషాల ముందే కడాయిని ఫ్రీ హీట్ చేసుకోండి. ఇక్కడ నేను సాల్ట్ వేసేసి అలానే స్టాండ్ కూడా వేసేసి 10 మినిట్స్ ఫ్రీ హీట్ చేసేసుకున్నాను. ఇందులోకి బ్రౌనీ టిన్ను పెట్టుకొనేసి ఎగ్జాక్ట్గా మీడియం ఫ్లేమ్లో 40 మినిట్స్ అయితే కుక్ చేసుకోండి. బ్రౌనీ అనేది కొంచెం కుక్ అవటానికి కొంచెం టైం పడుతుంది. అందరికీ గ్యాస్ అందుబాటులో ఉంటుంది కాబట్టి గ్యాస్ మీద బ్రౌనీని అయితే చూపిస్తున్నా. నాకు ఈ బ్రౌనీ కుక్ అవటానికి 40 మినిట్స్ అయితే పట్టింది. 40 మినిట్స్ తర్వాత మూత ఓపెన్ చేసి టూత్ పిక్ని ఇలా కుచ్చి చూస్తే టూత్ పిక్ ఎక్కడ అంటుకోకపోతే బ్రౌనీని తీసి పక్కన పెట్టుకోండి. అందులోనే అలానే పెట్టేస్తే ఆ హీట్కు బ్రౌనీ అనేది మాడిపోయే ఛాన్స్ అనేది ఉంటుంది. బ్రౌనీ అనేది చల్లారటానికి ఎగ్జాక్ట్గా మనకు 2 అవర్స్ అయితే పడుతుంది. కేక్స్ లాగా కొంచెం వేడిగా ఉన్నప్పుడే డిమోల్డ్ చేయడానికి బ్రౌనీ అస్సలు రాదు. మీరు అలా డిమోల్డ్ చేయడానికి ట్రై చేస్తే బ్రౌనీ అనేది పీసెస్ పీసెస్గా రాకుండా మొత్తం ముక్కలు ముక్కలుగా మొత్తం మన బ్రెడ్ క్రమ్స్ లాగా తయారైపోతుంది. 2 అవర్స్ తర్వాత దీన్ని నేను మీకు డిమోల్డ్ చేసి చూపిస్తున్నాను. డిమోల్డ్ చేయడానికి కూడా ఇద్దరు మనుషులు ఉండి డిమోల్డ్ చేస్తే కరెక్ట్గా పర్ఫెక్ట్గా అయితే బ్రౌనీ వస్తుంది. నేను అలా ఎవరు లేరు అని చెప్పేసి దీన్ని ప్లేట్లోకి షిఫ్ట్ చేసేసి బ్రౌనీని అయితే మీకు చూపిస్తున్నాను. చల్లారిపోయిన తర్వాత బ్రౌనీ మీద మనకు క్రింకిల్స్ అనేది తయారవుతాయి. బ్రౌనీని ఇలా ఉల్టా చేసేసి మళ్ళీ ఇంకో ప్లేట్లోకి షిఫ్ట్ చేసేలోకి బ్రౌనీ అనేది ప్లేట్కు కొంచెం స్టిక్ అయిపోయింది. బ్రౌనీని కట్ చేసేటప్పుడు మనం కూరగాయలను ఏ విధంగా అయితే కట్ చేస్తామో అలా బ్యాక్ సైడ్కు కత్తిని అయితే అనకూడదు. ఎలా అయితే మనం బ్రౌనీకి నైఫ్ను పెట్టామో సేమ్ అదే విధంగా పైకి అనేది తీయాలి. అలా అయితేనే బ్రౌనీ షేప్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. సో నేను చేసిన చిన్న చిన్న మిస్టేక్స్ అనమాట అవి మీరు చేయకుండా తయారు చేసినట్లయితే బ్రౌనీ చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. సో ఇప్పుడు మీకు ఎలా ఉంది బ్రౌనీ అనేది చూపిస్తాను చూడండి. ఎంత పర్ఫెక్ట్గా మనకు ఎంత స్పాంజీగా ఎంత బాగుందో.
పిల్లలు పెద్దవాళ్ళు అందరూ చాలా బాగా ఇష్టపడతారు. మీరు కూడా ఈ న్యూ ఇయర్కు ట్రై చేసి మీ ఇంట్లో వాళ్లకు పెట్టి మీ యొక్క ఫీడ్బ్యాక్ను అనేది నాకు కింద కామెంట్ సెక్షన్లో తెలపండి. బ్రౌనీ తయారు చేయటం కోసం మనం పెరుగును యాడ్ చేసాం కదా, పెరుగు బదులు మీరు 2 ఎగ్స్ను కూడా బాగా విస్క్ చేసుకునేసి యాడ్ చేసుకోవచ్చు. పర్ఫెక్ట్గా ఎగ్లెస్ బ్రౌనీని ఏ విధంగా తయారు చేసుకోవాలో చూసారు కదా. ఈ వీడియో మీకు కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి ఇంట్రెస్టింగ్ బ్యూటిఫుల్ వీడియోతోటి మీ ముందుకు వస్తుంది మీ Andhra Ammayi Nirmala.